Hey guys, welcome to ajEverything. ఈరోజు ఆర్గానిక్ రోజ్ ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా, ఈజీగా, చాలా తక్కువ టైంలో ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్నగా బీట్ని క్యారెట్ని అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ఆ టేస్ట్ అనేది మనకి తెలియకుండా ఉంటుందన్నమాట ఉప్మా చేసుకునేటప్పుడు. చాలామందికి నచ్చదు కదా బీట్రూట్ క్యారెట్ అనేది, ఆ ఫీల్ అనేది ఉండదన్నమాట మీకు. ఉల్లిపాయలు అయితే కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు స్టవ్ని వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. కడాయిలోని నేను ఇక్కడ వన్ గ్లాస్ వరకు అయితే ఉప్మా రవ్వని వేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ రవ్వని ఫ్రై చేసేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఈ నూకని తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వచ్చేసి అదే కడాయిలో ఆయిల్ టూ టేబుల్ స్పూన్, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, మీకు ఉప్మాకి ఏ విధంగా మీరు ప్రిపేర్ చేసుకుంటారో అదే విధంగా అనమాట. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి అయితే చాలా సన్నగా అయితే కట్ చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలను కూడా వేసేసుకొని ఇంకాస్త ఫ్రై చేసేసుకోండి. కరివేపాకును కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ని వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ వేసుకుంటున్నాను. మీకు కొంచెం ఇంకా పల్చగా ఉప్మా కావాలి అనుకుంటే కొంచెం హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా కూడా వేసేసుకోండి, పల్చగా అనేది వస్తుంది, ముద్దగా కాకుండా. ఈ విధంగా వాటర్ అయితే చక్కగా బాయిల్ అయిపోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ని అయితే యూస్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చక్కగా బాయిల్ అవ్వాలి. మీరు ఉప్మా ఎలా చేసుకుంటున్నారో అదే విధంగానే. ఇప్పుడు బాయిల్ అయిపోయిన తర్వాత ఈ ఉప్మా రవ్వని ఇందులో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే ఉండలు అనేవి కట్టేస్తుంది. ఉండలు లేకుండా చక్కగా ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకొని చక్కగా కలిపేసేసేయండి. ఇందులో మీకు కావాలంటే జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి కావాలంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవేమీ వేయట్లేదు. చూస్తున్నారు కదా, ఉప్మా అంతా కాస్త దగ్గర పడే అంతవరకు అయితే కుక్ చేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసేయండి. దానిపైన మూత అనేది పెట్టేసేయండి. మూత పెట్టుకోవటం వలన ఇంకాస్త ఉడుకుతుందనమాట. లోపల ఉప్మా అనేది చక్కగా కుక్ అవుతుంది. మీరు కావాలంటే ఫైనల్గా దానిపైన నెయ్యిని కూడా వేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఆర్గానిక్ రోజ్ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఆర్గానిక్ రోజ్ ఉప్మా అని ఎందుకు అన్నానంటే ఇందులో నేను ఎటువంటి ఫుడ్ కలర్ వేయలేదు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. అందుకని చెప్పేసి కలర్ కూడా రోజ్ కలర్లో ఉందని చెప్పేసి ఆ విధంగా పెట్టానన్నమాట పేరైతే. మీకు కూడా ఇది నచ్చిందా? పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళకి కూడా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఉప్మా తిన్న ఫీల్ అయితే అనిపించదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఉప్మా అయితే. పిల్లలకి ఇలా పెట్టారనుకోండి తప్పకుండా నచ్చుతుంది. వాళ్ళకి ఉప్మా అంటే నచ్చకపోయినా ఈ విధంగా కలర్ చూసైనా తింటారనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.